నా పేరు కావూరి జయకుమార్. డెబ్బై స్థానాలు విజయడంక మోగటానికి అవకాశం ఉన్నటువంటి మరోసారి ముఖ్యమంత్రిగా చేపడుతున్న తరుణంలో జగనన్న మీద ఆయనకు వస్తున్నట్టు ఆదరణ, అతనికి వస్తున్నటువంటి ప్రజా ఆకర్షణ, అతనికి వస్తున్నటువంటి ప్రజా బలం చూసి నిన్నటి రోజున విజయవాడలో అజిత్ సింగ్ నగర్ పేటలో జగనన్న మీద జరిగినటువంటి రాళ్ల దాడి ఈ రోజు దేశవ్యాప్తంగా ఖండిస్తున్నారు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి గారి మీద టీడీపీ అరాచక గూండాలు, ఆ టీడీపీ కోళ్ళు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు మొదటి నుంచి ఎస్సీలంటే ఇష్టం లేదు, బీసీలంటే ఇష్టం లేదు, పేద ప్రజలు బాగుపడటం ఇష్టం లేదు. అలాంటి వ్యక్తి ఆలోచనలతో నిన్నటి రోజున విజయవాడలో జరిగినటువంటి దాడి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క ప్రాణికోటి, ప్రతి ఒక్క ఓటరు ఖండిస్తున్నారు. కాబట్టి ఇదే రకంగా పునరావృతం అయితే భవిష్యత్తులో రాష్ట్ర భవిష్యత్తు కూడా దెబ్బతింటుంది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వము, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ సరైనటువంటి నిఘాలు తెరిచి వారికి కఠినమైన శిక్షలు విధించాలని కూడా కోరుతున్నాము. ఇదే రకంగా చంద్రబాబు చంద్రబాబు అనుకో విధానాలు మార్చుకోకపోతే మీకు గతంలో ఏమోనాలని ఏమో పోనీ అని ఇరవై మూడు సీట్లు ఇచ్చారు. రేపు రానున్న ఎన్నికల్లో ఈ నిన్నడు జరిగినటువంటి దారుణంతో, నిన్న జరిగినటువంటి రాళ్ల దాడితో, నిన్న జరిగినటువంటి దాష్టికత్వంతో ఆ ఇరవై మూడుగా తూసేసి మీకు నిండు సున్నా ఇవ్వబోతున్నారు. ప్రజలు రేపు మిమ్మల్ని లోపల పెట్టబోతున్నారు, ఇంట్లోనే కూర్చోబెట్టబోతున్నారు. కాబట్టి జగనన్న నూట డెబ్బై స్థానాలు విజయడంక మోగించే క్రమంలో ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని, ఈ నిరసన పురస్కరించుకొని కొమ్మూరి కనకారావు గారి ఆధ్వర్యంలో అన్న ఆదేశాలు ఇస్తే ఇదే ఈదుమూడి నుంచి సామాజిక పురిటిగడ్డ ఈదుమూడి నుంచి జగనన్నకు మద్దతుగా జగనన్నకి మేమంతా సిద్ధం అంటూ అవసరమైతే ఇదే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆ పాదాల చెంత నుంచి, డాక్టర్ బాబు జగజ్జీవన్ గారి పాదాల చెంత నుంచి, అంబేద్కర్ గారు పాదాల చెంత నుంచి ఈదుమూడి టు విజయవాడ మా పుణ్యక్షేత్రము గుడదల వరకు కూడా పాదయాత్ర చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఆగిపో ఆగిపో టీడీపీ అరచకాలు ఆగిపోవాలి, టీడీపీ అరచకాలు ఆగిపోవాలి, టీడీపీ అరచకాలు ఆగిపోవాలి. జోహార్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. నశించాలి టీడీపీ అరచకాలు, నశించాలి టీడీపీ అరచకాలు.
ఖబర్దార్ చంద్రబాబు నాయుడు, ఖబర్దార్.
ఖబర్దార్.
ఈరోజు ఈ ఇప్పుడు ఈదుమూడి గ్రామంలో తీవ్ర నిరసన తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాలు ఇటువంటి పునరావృతం కాకుండా ప్రజాస్వామ్య జీవితంలో ఎంతో ఉన్నతంగా ఎదగాలే తప్ప ఇట్లాంటి అవాంఛనీయ ఘటనలు జరగటం హేయమైన చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
ఖండిస్తున్నాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
నశించాలి టీడీపీ అరాచకం, నశి- నశించాలి టీడీపీ అరాచకం, నశించాలి చంద్రబాబు నాయుడు అరాచకాలు, నశించాలి చంద్రబాబు నాయుడు అరాచకాలు.
నశించాలి, నశించాలి, నశించాలి.